హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మన కానూన్ పెడతారంటే అని వీడియో పెట్టాను కదా, కానూన్ అయితే పెట్టేసినారు. నా కల అయితే నిలవేరింది, నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి చాలా మంది ఎదురు చూస్తున్నది ఒక్కదాని కోసమే, కానూన్ కోసం. కాబట్టి కానూన్ అయితే రెడీ చేసేసినారు. ఆదివారం నుంచి స్టార్ట్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కానూన్లో అకామ లేని వాళ్ళు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలని, మళ్ళీ మంచి ఇల్లు చూసి మంచి ఇల్లు మంచి వీసా పట్టుకొని మళ్ళీ కువైట్కి రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈసారైనా మంచి ఇల్లులు దొరుకుతాయి, ఆ నమ్మకం అయితే నాకుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఆ పేపర్లు అనేటివి, ఆ ప్రాసెస్ అనేది ఉంటుంది కదా రెడీ చేసుకోవడము, ఇప్పటి నుంచి ఆ పనిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచి మనం ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసినామంటే అప్పటికి రెడీ అవుతుంది. కాబట్టి ఈ కానూన్ అనేది ఉపయోగించుకుంటారని చాలా మంది ఉన్నారు అకామ లేని వాళ్ళు. ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినారంటే అప్పటికి పేపర్లు మనకు రెడీ అయిపోతాయి. చాలా మంది ఎదురు చూస్తున్న వారు చాలా మంది ఉన్నారు, కానూన్ కానూన్ ఎప్పుడు పెడతారు, కానూన్ ఎప్పుడు పెడతారని. ఆ గవర్నమెంట్ అనేది ఇప్పటికి ఉపయోగించింది. ఈ ఉపయోగం అనేది మనం ఖచ్చితంగా ఫాలో అవుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? దయచేసి ఎవరు నిలిచిపోకండి. ఇంటికి వెళ్తే మళ్ళీ ఇంటికాడ వాళ్ళు పంపిరేమో అని అయితే ఆలోచించకండి. పంపించకపోయినా బాధ లేదు, ఫింగర్ అయితే పడదు కదా. కువైట్కి వెళ్ళి ఫింగర్ వేయించుకొని వచ్చినారంట అనే మాట అయితే మనకు రాదు కదా. ఫింగర్ లాగానే ఇంటికైతే వెళ్తాం మనం. ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంటికి వెళ్తే మళ్ళీ రానిరేమో అనే ఆలోచనతో అయితే ఎవరైతే ఇక్కడ నిలిచిపోకండి. ఒకవేళ నిలిచిపోతే మటుకు తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దయచేసి అందరూ ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ హ్యాపీ. ఓకేనా? మీరు కూడా హ్యాపీగా ఉండండి. అందరూ ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫింగరు అనే మాట అయితే రాదు కదా. కాబట్టి ఈ మాటని ఖచ్చితంగా అందరూ నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎంతమంది హ్యాపీగా ఉన్నారో నాకైతే కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఓకేనా? Bye friends.